అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
వేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి. పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుదవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుదవో, పోరాటాల జెండనువై సమరం నడుపుదవో, సాయం అంటే ఆ క్షణమే అమ్మై కదులుదవో, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు.
గట్టుబూత్కూర్ గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మల్కాపురం రాజేశ్వరి రాజేశం గౌడ్ గారు పోటీలో నిలవడం జరిగింది. ఇప్పుడు వారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడి చూద్దాం. సార్, మీరు గతంలో ఏ పదవులను చేపట్టినరు? ఏమైనా మీ గ్రామంలో సహాయ సహకారాలు అందించిండ్రా? ఎలాంటి సేవలు అందించిండ్రో చెప్పగలుగుతారా సార్?
మీడియా మిత్రులకు మరియు మీడియా సోదరులకు నమస్కారం.
నమస్కారం సార్.
నా పేరు మల్కాపురం రాజేశం గౌడ్, గ్రామం గట్టుబూత్కూరు, గంగారం మండలం. ఈరోజు స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచ్గా మా భార్య మల్కాపురం రాజేశ్వరి గారు బీసీ మహిళ అవడం వల్ల ఆమె ఆమె స్థానిక సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గట్టుబూత్కూరు గ్రామంలో ప్రతి కార్యక్రమంలో ఆపద ఉన్న వారికి, ఏదైనా కష్టం వచ్చిన వారికి ఆర్థిక సాయం చేసుకుంటూ గత నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి మండల పార్టీ అధ్యక్షునిగా, గ్రామశాఖ అధ్యక్షునిగా, మండల ప్రధాన కార్యదర్శిగా సేవలు చేసి పార్టీకి సేవలు చేసిన, అదేవిధంగా గ్రామంలో గతంలో ఒక వంద రూపాయలు కడితే కేసీఆర్ సభ్యత్వం ద్వారా ఒక పది సంవత్సరాల క్రితం రెండు రెండు లక్షల రూపాయలు పార్టీ ఆపద బంధు కింద స్కీమ్ పెట్టింది. దానిలో కూడా కొంతమందికి లబ్ధి పొందారు. అదేవిధంగా ముందు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో వంద రూపాయలు కడితే ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి, ప్రమాద బీమా ఇస్తామని చెప్పి పార్టీ దాన్ని తీర్మానం చేసింది. అదేవిధంగా గట్టుబోతుకూరులో ఒక నాలుగు వందల మందికి ఆ యొక్క స్కీమ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరన్నా పేదవాళ్ళు చనిపోతే కూడా వారికి నా వంతు సాయంగా ఏదో నా తోచిన విధంగా సాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయితే నేను గట్టు బోత్కూరు సాయి తేజ యువజన సంఘం అధ్యక్షునిగా ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉన్నా.
ఓకే సార్, మీరు చెప్పే విధానాన్ని బట్టి చూస్తే నెక్స్ట్ ఈ ఎన్నికల్లో మీ గ్రామ ప్రజలు మీకు అవకాశం కల్పిస్తే ప్రజల్లోకి మీరు ఏ హామీలతో వెళ్తుండ్రు, ఏ అభివృద్ధి పనులను చేపట్టగలుగుతారు, గ్రామం మీద మీకు అవగాహన ఉంటుంది కాబట్టి వాటి గురించి చెప్పగలుగుతారా సార్?
ఓకే, ఒక ఒక విధంగా చెప్పాలంటే నేను పోటీ చేయకపోవడానికి కారణం కూడా అధిక సంతానం. ఆ సంతానం వల్ల ఈ నలభై సంవత్సరాలు కూడా నేను తెలివికి రాలే.
గతంలో గతంలో
కాబట్టి ఆ గతంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆ జీవనం తీసింది కాబట్టి ఇప్పుడు తెలివికి వచ్చిన. ఒకవేళ నేను గ్రామ ప్రజలు నన్ను సహకరించి నన్ను గెలిపిస్తే గ్రామంలో కళ్యాణ మండపం కానీ, గ్రామానికి సీసీ కెమెరాలు కానీ, గ్రామాల టెంపుల్ అభివృద్ధి కానీ, అదేవిధంగా స్కూల్ డెవలప్మెంట్ కోసం కానీ, సీసీ రోడ్లు కానీ, మోర్లు కానీ ప్రభుత్వం చదివినతోటి ఖచ్చితంగా నేను పనిచేస్తా అని చెప్పి గ్రామానికి నేను హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడైతే నాకు గ్రామం గెలిపించే విధంగా వాళ్ళు కూడా తన వంతు కూడా కృషి చేస్తున్నారు. నా ఎన్నంటి ఉన్న ఎన్నంటి ఉన్న వాళ్ళు కూడా నా కోసం కష్టపడుతున్నారు. నేను తప్పకుండా నన్ను గెలిపిస్తే గ్రామానికి అభివృద్ధి చేయడానికి ఈ ఒక్క గవర్నమెంట్ చదివితో ఖచ్చితంగా నేను అభివృద్ధి చేస్తా చేస్తా అని చెప్పి ఈ సమయం సందర్భంగా చెప్తున్నా.
ప్రస్తుతం మీ గ్రామంలో ఏ ఏ సమస్యలు నెలకొని ఉన్నాయి సార్?
ఇప్పటి వరకు అయితే ఒక కళ్యాణ మండపం మా గ్రామానికి ముఖ్య అవసరం.
అవును సార్.
ప్రతి వారం వారం మార్కెటు, కూరగాయల మార్కెటు అదొకటి.
ఓకే.
కొన్ని ఇంపార్టెంటుగా మోర్లు కూడా ఇప్పుడు ఇంపార్టెంట్.
అవును
తాగునీరు సమస్య ఉన్నది.
అవును
తాగునీరు సమస్య ఇప్పుడు ఈ కొత్త రోడ్ వేసిన సందర్భంగా కొన్ని పైప్ లైన్ కూడా ఖరాబ్ అయ్యి కొంతమందికి వాటర్ సప్లై లేకుండా పోతుంది.
అవును.
దాన్ని కూడా మీరు దాన్ని పూర్తి చేసి ప్రజలకు తాగునీరు అందించడానికి కూడా కృషి చేస్తానని చెప్పంటున్నాను.
ఓకే. ఇంకా మీ గ్రామ ప్రజలకు మీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను ఒకవేళ నన్ను గెలిపిస్తే ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఎల్లవేళ పనిచేస్తా. ఈ సందర్భంగా మీకు ఒకటి కొత్తగా ఏంటంటే ప్రభుత్వం తరఫున కాకుండా నా తరఫున గ్రామ పంచాయతీ గట్టుబుతుకు గ్రామ పంచాయతీలో నేను ఐదు సంవత్సరాలు నన్ను గెలిపిస్తే ఐదు సంవత్సరాలు ఏ ఇంట్లోకే ఏ ఇంటిలోనైనా ఏ ఇంటిలోనైనా ఆడపిల్ల జన్మిస్తే అమ్మాయికి ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ డిపాజిట్ చేస్తానని చెప్పి ఇప్పుడు సం ఈ సమ సందర్భంగా చెప్తున్నా.
చాలా మంచి నిర్ణయం.
ఇంతకుముందు కూడా అదే చెప్తున్నా. ఇది గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్ కాదు, ఇది నా ఓన్ పర్సన్గా ఓన్ పర్సన్గా ఎవరు చనిపోయినా కానీ వారికి ఆర్థిక సహాయం చేయడం, పెళ్లి పేద పిల్లలు ఉంటే పెళ్లిలో కూడా నా వంతు ఆర్థిక సహాయం చేయడం జరిగింది.
అవును,
కావాల్సింటే మీకు ఫోటో సహా ఫోటో సహా సహా మీకు చూపిస్తా. ఇది గొప్ప చెప్పుకోవడం కాదు, వ్యవస్థ నేను చేసిన వ్యవస్థ కాదు.
మీ గ్రామ ప్రజలకు తెలిసి ఉంటుంది. అంతే.
ఇప్పటికీ ప్రజెంట్ గౌడ సంఘం అధ్యక్షునిగా, గట్టు గౌడ సంఘం అధ్యక్షునిగా రెండు సంవత్సరాలుగా కొనసాగుతున్నా. నేను మండల ప్రధాన కార్యదర్శి గౌడ సంఘంగాను కొనసాగుతున్నా. ఇప్పుడు ఇప్పటికి దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతుంది. పన్నెండు సంవత్సరాలే గంగాధర మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా అదే పార్టీకి సేవలు అందిస్తున్నా. గట్టుబోతుకూరు గ్రామంలో ప్రతి విషయానికి ఇంటింటికి నా గురించి ఒక పెద్ద కొడుకుగా నేను ఉంటా, వారికి సేవ చేస్తా. అన్ని అభివృద్ధి పనులు కూడా సకాలంలో గవర్నమెంట్ చదివితో ఖచ్చితంగా చేస్తా.
పేదల కోసం చక్కటి నిర్ణయాలు తీసుకున్నారు సార్. మీ ఆశయాలు మీ ఆశలు నెరవేరాలని చెప్పి కోరుకుంటున్నాం. మీరు సర్పంచ్గా పోటీలో గెలవాలని చెప్పి కూడా మేము కూడా కోరుకుంటున్నాం sir. Thank you sir. Best of. ఇప్పుడు మీ గుర్తు, మీ పూర్తి పేరు, మేడం పేరుతో సహా. ఒక ఒక నిమిషం ఒక నిమిషం సార్.
గట్టుబోతుకూరు గ్రామ సర్పంచ్ సర్పంచ్ అభ్యర్థిగా మల్కాపురం రాజేశం గౌడు మల్కాపురం రాజేశ్వరి రాజేశం గౌడ్ గారుగా మేము సర్పంచ్కి పోటీ చేస్తున్నాం. మా గుర్తు హ్యాండ్ హ్యాండ్ బ్యాగ్ గుర్తు,
లేడీ పర్సు గుర్తు.
లేడీ పర్సు గుర్తు. గట్టుబోతుకూరు గ్రామ సర్పంచ్గా మల్కాపురం రాజేశ్వరి రాజేశం గౌడ్గా మీకు మీ ముందుకు వచ్చి పోటీ చేస్తున్నా. దయచేసి ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటా. నేను ఆపద సమయంలో కూడా మీ ఇంటికి వచ్చి ఇంటికి పెద్ద కొడుకుగా మీకు పనిచేస్తా. మీరు ఆలోచించి అన్ని విధాల ఆలోచించుకొని మీరు నన్ను గెలిపించి నాకు విజయాన్ని మీ ద్వారా విజయాన్ని చేకూరుస్తారని చెప్పి నమ్ముతున్నా. నన్ను గెలిపించి నా నా గుర్తు హ్యాండ్ పర్స్ గుర్తు, ఆ గుర్తు వేసి నన్ను హ్యాండ్ బ్యాగ్ గుర్తు, ఆ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించి అధిక మెజార్టీతో గెలిపించి నన్ను దీవిస్తారని చెప్పి ఈ సమయ సందర్భంగా చెప్తున్నా. అన్ని వేళ పేదవానికైనా ఉన్నవానికైనా అందరికీ అందుబాటులో ఉంటా అని చెప్పి ఈ సమయ సందర్భంగా మీకు తెలియ నమస్కరించి తెలియజేస్తున్నాను.
మళ్ళీ మళ్ళీ ఉంటున్నాం.
దయచేసి దండం పెడుతున్నా, మమ్మల్ని గెలిపించుర్రి, మీకు అండగా ఉంటాం.
రైట్.
ఒక్కసారి.
గుర్తుకే లేడీ పర్సు గుర్తుకే, లేడీ పర్సు గుర్తుకే, లేడీ పర్సు గుర్తుకే.
మన ఓటు. మన ఓటు. మన ఓటు. మన ఓటు.